గ్రంథమును కాల్చవద్దని ఎల్నాతానును దెలయ్యాయును గెమర్యాయును రాజుతో మనవి చేయగా అతడు వారి విజ్ఞాపనమును వినకపోయెను. గ్రంథమును కాల్చడం మంచిది కాదు. దేవుని వాక్యముకు సంబంధించిన గ్రంథాన్ని కాల్చడం మంచిది కాదు. రాజా, మీరు దయచేసి గ్రంథాన్ని కాల్చకండి, తర్వాత దారుణంగా మీ పరిస్థితి ఉంటుంది అని చెప్పి తన చుట్టూ ఉన్నటువంటి అధిపతులు ఎంత చెప్పినా వినలేదట. చూడండి, వినరు. ఎందుకని? మూర్ఖుడు కాబట్టి. ఒక మూర్ఖుడట లో వెళ్తూ ఉన్నప్పుడు ఒక నీటి ఊట కనిపించిందట. వాడికి ఏమనిపించిందో ఏమో, మూర్ఖుడికి ఏమనిపిస్తే చేస్తూ ఉంటాడు కదా. ఆ ఊటలోకి వెళ్ళి ఊటను చూశాడట. చక్కగా తేటనైనటువంటి నీళ్లున్నాయి. ఈ నీళ్ళు ఎవడు తాగరాదు అని చెప్పి అనిపించింది వాడికి. ఎలాగైనా సరే ఈ ఊటలో ఉన్నటువంటి నీళ్ళనంతటిని కూడా నేను తీసేయాలని చెప్పని ఆ నీళ్ళ ఊటను నీళ్లను తీసి జల్లేస్తూ ఉన్నాడట. ఏం చేస్తున్నాడు ఇప్పుడు? నీళ్లను జల్లేస్తూ ఉన్నాడు. ఎందుకని? ఎవరు కూడా ఈ నీళ్ల ఊటలో ఉన్న లేదా ఈ నీటిని తాగడానికి వీలు లేదు. మూర్ఖుడికి తెలియని విషయం ఏంటయ్యా అంటే అది ఊటని తెలియదు. ఏం తెలియదు? ఊటని తెలియదు. నేనేదో తీసేస్తున్నానని చెప్పి అనుకుంటున్నాడు, కానీ లోపల నుంచి వస్తూనే ఉన్నాయి. సాయంత్రం అయింది, అలసిపోయాడు. ఇక మన వల్ల కాదులే అని చెప్పి లేచి బయటికి వెళ్ళిపోయాడు. కొద్దిసేపటికి ఆ ఊట నుంచి బయటకు వచ్చి చూస్తే అలా నీళ్ళు వచ్చాయి, అప్పుడే తేటగా అవుతున్నాయి. నీళ్ళనైతే తీయలేకపోయాను, కానీ కనీసం ఈ నీళ్ళని పాడైనా చేద్దామని చెప్పి మళ్ళా నీటిలోకి వెళ్ళి దూకేసి కాళ్ళతో అటు ఇటు అనేసి మరలా బురద నీళ్ళుగా చేసాడట. మరలా బయటకు వచ్చేసాడు. బయటకు వచ్చిన తర్వాత కొద్దిసేపటికి ఆ బురద నీరంతా కూడా ఏమైపోయాయి చెప్పండి? మరలా తేటగా మారిపోయింది. ఎందుకని? అది నీటి ఊట కాబట్టి. నీటి ఊట నువ్వు ఎంత తోడేసినా, ఎంత పాడు చేయాలని చూసినా అది పాడవదు, అది ఖాళీ అవ్వదు. దేవుని వాక్యం ఏంటో తెలుసా? అది జీవపు ఊట. ఈ జీవపు ఊటను నువ్వు ఎంత కాల్చివేసినా అది పుట్టుకొనే వస్తుంది తప్ప నీవు కాల్చావని చెప్పి ఎప్పుడు కూడా అది ఆగిపోయేది కాదు. ఈ విషయం తెలీదు ఎవరికి? బైబిల్ను అవమానపరిచే వారికి, బైబిల్ను కాల్చేవారికి.